ఆరు చేతులు ఆరు ఆరు పదుల అరవై ఆరు ఐదుల తొంభై.
ఇలా అయితే తొంభై.
నేను టెన్త్ క్లాస్ లో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్, ఇంటర్మీడియట్ లో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్.
సాంప్రదాయిని సుప్పిని సుద్దపూ.
పెద్ద మాట అన్నాడు.
అసలుడే గాని మహానుభావుడు.
ఉదయం నుంచి ఇంటికి ఉన్నాం ఫ్యాన్స్. ఇప్పుడు పని వచ్చింది ఫ్యాన్స్, వెళ్ళిపోతున్నాం ఫ్యాన్స్ పనికి. అక్కడ కూడా కొన్ని వీడియోలు తీస్తాం ఫ్యాన్స్, చూసి సపోర్ట్ చేయండి ఫ్యాన్స్.
హాయ్ అండి అందరికీ, నా వీడియో చూడాలని పంపిస్తాను, లైవ్ ఇస్తున్నానండి. Hi, how are you, bye bye. నేను టిక్ టాక్లో ఉన్నాను కదా, ఉప్పల్ బాల్. హాయ్, గోవాకి వచ్చానండి, మీ అందరి దగ్గర మాట్లాడదామని. హాయ్, సెల్ఫీ ఓకేనా? Hi Goa, nice.
అంటే పొద్దున్న నుంచి ఇక ఫ్రీ ఉన్నామన్నమాట. ఎందుకంటే నిమజ్జనం జరుగుతుంది కదా, అందుకోసం కొద్దిగా పొద్దున్న నుంచి పోలేదు. కానీ ఇప్పుడు ఫోన్ వచ్చింది, పోతున్నాం. అక్కడ పోయిన తర్వాత కూడా కొన్ని వీడియోస్ తీస్తాం, చూడండి. మీకు కంటిన్యూగా మన బ్లాగ్స్ వస్తూనే ఉంటాయి ఇప్పుడు నుండి. మీ సపోర్టు అలాగే కావాలంటే మీకు ఖచ్చితంగా మన వీడియోస్ ఎండ్ వరకు చూడండి, చూస్తే చాలు. కంటిన్యూగా వీడియో వీడియోస్ వస్తాయన్నమాట. ఖచ్చితంగా ఇప్పుడు కంటిన్యూగా వీడియోస్ వస్తున్నాయి. Please for support and.
ఆరు చేతులు ఆరు ఆరు పదుల అరవై ఆరు ఐదుల తొంభై.
ఇలా అయితే తొంభై.
నేను టెన్త్ క్లాస్ లో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్, ఇంటర్మీడియట్ లో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్.
సాంప్రదాయిని సుప్పిని సుద్దపూ.
ఎట్రా
పట్టుకుని వస్తాం.
ఎట్రా ఎట్రా ఎట్రా
అసలుడే గాని మహానుభావుడు.
అంతే.
లేదా
మరి సార్ దిగుతాను రాత్రిగా.
రాత్రికా? ఎట్రా ఎంత ఎంత ఒకటా రెండా?
తీయ తీయ నేను
మావా ఎక్ పెగలా, అరే మావా ఎక్ పెగలా. మెడిసిన్ తీసుకోకుండా నాగిని డాన్స్ ఏంటి బే?
చూడండి ఎక్కడ పోకడ.
చేతి నాకు
అవు
ఏంట్రా నా బతుకులా అయిపోయింది. ముసలోళ్ళకి ముతకోళ్ళకి పెళ్లిళ్ళు అయిపోతున్నాయిరా, నాకు అవదేంట్రా?
ముసలుడే గాని మహానుభావుడు.
ఆ నా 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 నా.
అది
నా చేత వచ్చి మాటలు తెచ్చుకోండి.
సరే సరే, అన్నం తినిపో మరి. అన్నం అన్నం తినవా ఇప్పుడు? అన్నం అన్నం తినిపో. అలా ఫైనల్గా పని వచ్చింది కాబట్టి అలా కాలనీలో నడుచుకుంటూ పోతున్నాం అన్నమాట, అలా తీస్తున్నాం అన్నమాట. ఇక పనికి బయలుదేరుతున్నాం ఇప్పుడు. అక్కడ కూడా కొన్ని వీడియోస్ తీస్తున్నాము చూడండి. వస్తుంటాయి, కంటిన్యూయింగ్ వ్లాగ్స్ వస్తూనే ఉంటాయి ఎప్పటి నుంచి మన ఛానల్లో. మీరు జస్ట్ చూసేది కావాలి, వాచ్ చేసేది కావాలి. హాయ్ చెప్పు నువ్వు ఒకసారి ఇక్కడ చెప్పబా, చెప్పినావా?
ఆటోలో పోతే ఏం బాగుంటలే కానీ కారు కొంటే దుడ్డు అంతా కారుకే పూడుస్తుంది. కారులో పోతావు ఏంది కూలి పనికే? ఏడు నుంచి కార్లైనా పోతా. ఈ విషయంలో తగ్గేదేలే.
అలా మేమున్న కాలనీ నుంచి ఇప్పుడు ప్రజెంట్ ఓమెన్లో ఇలా బయలుదేరినాం. మొత్తం మేమున్న కాలనీ అన్నమాట ఇది, సిద్దిక్ నగర్. ఇప్పుడు ప్రజెంట్ కాకతీయ హాస్పిటల్ దగ్గర పోతున్నాం. ఇక్కడ చాలా వరకు హాస్టల్స్ ఎక్కువ, బాయ్స్ హాస్టల్, లేడీస్ హాస్టల్ చాలా ఉన్నాయి ఇక్కడ మేమున్న ఏరియాలో మాత్రం. వినాయకుడు ఈరోజు నిమజ్జనం బయలుదేరుతుంది. ఇంకా ఆల్మోస్ట్ ఇంకా అన్నీ అయిపోయినట్టే కదా. ఇక షార్ట్ వీడియో చూస్తున్నా కదా, మా ఇది అంజినగర్ అడ్డా అన్నమాట. ఇది ఎస్ఎల్ఎన్ ఆపోజిట్ ఉంటుంది అన్నమాట అంజినగర్ అడ్డా అంటే. దీని పక్కనే మిమ్మల్ని కూడా ఆల్మోస్ట్ ఇక్కడనే ఎక్కువ లేబర్స్ నుంచి పనికి బయలుదేరేది. చాలా మంది దాకా ఉంటారు. మ్యాక్సిమం ఒక ఏం లేదన్నా ఒక ఫైవ్ హండ్రెడ్, నాలుగు వందల ఐదు వందల దాకా మంది ఉంటారు. అలా బయలుదేరుతున్నాం ప్రజెంట్ ఇప్పుడు రేలింగ్ హిల్స్ అంటే ఇక్కడనే ఈ అపార్ట్మెంట్స్లోనే మన యాక్టర్ నాని ఉండేది కూడా ఈ అపార్ట్మెంట్స్లోనే ఉంటాడు అన్నమాట యాక్టర్ నాని. దీని పక్కనే మీనాక్షి బిల్డింగ్, అంటే కేసీఆర్ వాళ్ళ కొడుకు అన్నారన్నమాట మీనాక్షి బిల్డింగ్. మొత్తం ఇది గచ్చిబౌలిలోకి వస్తుంది అన్నమాట మొత్తం ఈ ఏరియా వచ్చేసి.
మన మన ఇచ్చారట మన ఊరు పోయినప్పుడు
చూడండి ఎలా కనపడుతుందో బిల్డింగ్స్, మొత్తం గచ్చిబౌలిలోనే అన్నమాట ఇది.
వచ్చారా?
ఇక్కడనే పెద్ద హాస్పిటల్ ఉండేది, ఏదే కాదు ఏఐజీ హాస్పిటల్ ఇక్కడనే అన్నమాట. ఏఐజీ హాస్పిటల్కి ఇప్పుడు మేము ప్రజెంట్ పని కూడా పోతున్నాం అన్నమాట. బిల్డింగ్ చూడండి ఎట్లా కనపడుస్తుందో ఈ మీనాక్షి బిల్డింగ్ మాత్రం. ఆల్మోస్ట్ ఇంకా పక్కనే ఉన్నాం అన్నమాట. అక్క పక్కనే కనపడుస్తుంది ఏఐజీ హాస్పిటల్. దీంట్లోనే మన ప్రభాస్ వాళ్ళ పెద్దనాన్న చనిపోయింది కూడా ఈ హాస్పిటల్ అన్నమాట. ఈ ప్రజెంట్ ఈ దాంట్లోకి మా వర్క్ ఈరోజు చూపిస్తా చూడండి.
ఇప్పుడు వచ్చేసి ఏఐజీ హాస్పిటల్లో వర్క్ అవ్వడం అది ఏఐజీ.
ఫైనల్గా ఇవి అన్నమాట గ్లాసులు. ఆల్మోస్ట్ ఇవన్నీ లిఫ్ట్లో వెళ్ళిపోతాయి, ప్రాబ్లం లేదు. ఎందుకంటే హాస్పిటల్ అంటే మ్యాక్సిమం పెద్ద లిఫ్ట్ ఉంటాయి అన్నమాట. ఎందుకంటే పేషెంట్స్ తీసుకోవడానికి చాలా సేఫ్టీ తీసుకోవాలి కాబట్టి పెద్ద లిఫ్ట్సే ఉంటాయి.
ఫ్రెండ్స్ గ్లాసులు.
ఏంటిది?
जल्दी जल्दी जल्दी, आवाज वाज उल्टा उल्टा दरवाजा लग गया पूरा। चलो।
పంట అక్కడిది అక్కడ అక్కడ అది అది ఇదిగో ఇక్కడ.
ఏమంటారు?
అది.
మామ మొదటి దైవము. మామ పిచ్చి దయ్యము.
Bye guys.
Madam తొక్క మేడం, తొక్క మేడం. పిచ్చి దగ్గర పిచ్చి కష్టం.
అది కద కద కై కై కై.
इसको मिल्की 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 मिल्की।
అది కుతు కుతు పుయి పుయి పుయి.
టిక్కా పిచ్చి మిల్కీ.
నువ్వు కూడా.
బెల్. ఆడోడు.